అమ్మ నేను చనిపోయి కారణం వాళ్ళ అమ్మ, వాళ్ళ అన్న అంటే పాపం ఏం చేయలే. వాళ్ళ అమ్మ మస్తు గేమ్ ఆడారు. నేను వాళ్ళ ఇంటికి పోయినా అది నా ఇంటికి వచ్చింది. కాకపోతే ఇప్పుడు వాళ్ళ అమ్మకి ఏంటంటే నేను పని చేస్తలేనని, మా ఊర్లోకి వెళ్ళి ఎవరో ఇంటికన్నా తిరుగుతాండ అది ఇది అని చెప్పిర్రట. అందుకనే ఇప్పుడు టైం మీద నేను అవసరం లేదా అని ఏమైనా నొల్లీలు పెట్టించింది వాళ్ళ అమ్మ. నేను చచ్చిపోతానా, చచ్చిపోతా మా వాళ్ళు మాత్రం వాళ్ళ ఇంటి ముంగటనే అయ్యిర్రి. నాది ఒక్క కోరిక ఇది ఒక్కటే, అనే అమ్మాయిని అస్సలు మాత్రం ఇచ్చిపెట్టకుర్రి, అది ఒక్కటే కోరిక అమ్మ. వాళ్ళు వచ్చేదాకా మాత్రం నా శవం తీయకుర్రి, వాళ్ళ మీద కేసు పెట్టుర్రి, అన్ని మీడియాకి రావాలి, చేసుకున్న వాని బావగానికి కూడా తెలవాలి. వా అది నాతో ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు తిరిగింది అది వానికి కూడా తెలుసు. అది వచ్చేదాకా మాత్రం నా శవం తీయకు, వాళ్ళ ఇంటికాడ మంచిరాలు పో. నీకు హరీషాన్ దగ్గర నెంబర్ ఉన్నది వాంది, వాళ్ళ అమ్మ నెంబర్ వాళ్ళ అన్న నెంబర్ అందరి పంపుతా. అమ్మ నేను చెప్పేది ఒక్కటి మాత్రం నా ఒక్కటే కోరికనే, దాన్ని మాత్రం ఎట్టి చేసైనా మన భూమి జాగాల అమ్మాయినా దాన్ని వదలకుర్రి, అది ఒక్కటే కోరిక, అంతమించి ఏం లేదు. అది పెళ్లి చేసుకున్నది వాళ్ళ బావతోని, వాళ్ళ బావ నెంబర్ హరీషానికి పెట్టిన, హరీషాడు కూడా చెప్తాడు. దాంట్లో ప్రతి ఒక్క రికార్డు ఉన్నది, రికార్డు ఇన్న పెట్టుర్రి అందరికీ. అన్నీ దాంట్లో ప్రతి ఒక్క రికార్డు ఉన్నాయి అమ్మ, వాళ్ళు నమ్మిచ్చినాయి అన్నీ ఉన్నాయి, వాళ్ళ అమ్మ మాట్లాడినాయి వాళ్ళ అన్న మాట్లాడినాయి అన్నీ ఉన్నాయి. దానికి సెల్లు కొనిచ్చింది కూడా నేనే, ఆ సెల్లు పట్టుకునే పోయింది. నీకు కావాలంటే ఆ షేర్ చేస్తా, ఆ లొకేషన్ బట్టి అయినా దాన్ని దొరకబట్టి నా సెవెన్ కాడికి తీసుకురారి, దాన్ని మాత్రం వదలకుర్రి.
రమేష్
ఎవరంటాను, ఎట్లా చచ్చిపోతా అంటాను?
మా బా మా బావ మా బావ ఆయన రాఘవేశ్వర స్వామి స్వప్నం అంటే నేను చెప్పాను.
పేరు తెలుసా ఆయనకు?
ఫస్ట్ విను, మధ్యాహ్నం వచ్చిండు ఆయన, తిరిగిండు. ఓకే సరే, మీరు కేసు పెడతారు, ఏం చేస్తారు? ఒక మనిషి చనిపోయిండు, ఇరవై ఐదు సంవత్సరాలు యూత్ పొర పిల్లగాడే చనిపోయాడు. సరే చనిపోయాడు, లవ్ మ్యారేజ్ చేసుకుండు, లవ్ చేసిండు, అన్ని చేసిండు. ఇప్పుడు ఆ అమ్మాయి ఇచ్చిపెట్టింది. సరే ఆ అమ్మాయిని ఒక ఇప్పుడు అమ్మ కన్న తల్లి ఎట్లా?